సాయి.
స్టేషన్ రాను.
ఎన్ని గంటలకు వచ్చారు మళ్ళీ
6.
సాయంత్రం?
సాయంత్రం 6కి వచ్చారు. మళ్ళీ 9:30కు ఒకసారి, 9:30కి 3 సార్లు వచ్చింది.
ఏమంటాడు?
క్రైమ్ వాళ్ళు వచ్చారండి. వచ్చి క్రైమ్ మా ఆవిడ పిల్లలు ఉంటున్నారండి. ఇంటికి వచ్చి సిఐ గారు రమ్మని.
ప్రైమోలో ఎవరు? ప్రైమోలో ఎవరు?
Scene crime scene అండి, క్రైమ్ సీన్.
నమస్కారం అండి. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి మీ అందరికీ తెలుసు. గత 4.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సర్వనాశనం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. నాశనం అంటే దోచుకోవడం వేరు, పరిపాలన చేతకావడం వేరు, చేతకాకపోవడం వేరు. ఈవేళ రెండు రకాలుగా వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, దోచుకున్నాడు. తర్వాత వ్యవస్థలను నాశనం చేశాడండి. వ్యవస్థలు అంటే అడ్మినిస్ట్రేషన్. దీంట్లో కొన్ని వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ అని, పోలీస్ స్టేషన్ అని, ఇవన్నీ కొన్ని వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థలో ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉండాలి, అది ధర్మం. కానీ వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసి తన దోపిడీలో వ్యవస్థలను కూడా ఉపయోగించుకున్న గనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. చాలా బాధాకరమైన విషయం. రాజకీయాలు ఉంటాయి, పోతూ ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ వ్యవస్థలు మాత్రం పాడవకూడదు. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే పోలీసు వ్యవస్థ. ఈ పోలీస్ వ్యవస్థ అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడడం. కానీ ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కానీ వీడు వచ్చిన తర్వాత, వీడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలీసు వ్యవస్థని ఒక బానిస వ్యవస్థగా మార్చేశాడు. జగన్మోహన్ రెడ్డి బానిస వ్యవస్థగా పోలీసు వ్యవస్థ మారిపోయింది. ఐపీఎస్ ఆఫీసర్లు కూడా జగన్మోహన్ రెడ్డికి బానిసలుగా ప్రవర్తిస్తున్నారంటే మరి ఈ వ్యవస్థలు ఏ విధంగా తయారయ్యాయి అన్నది మనకు క్లియర్గా ఇది అర్థం అవ్వదు. మన దురదృష్టం ఏంటంటే సామాన్య జనానికి ఇది అర్థం అవ్వదు. అర్థమైనటువంటి మన మేధావి వర్గానికి ఏమో మాట్లాడరు. నేను చాలాసార్లు చందాలు చెప్పాను, సిరా నిద్రపోతే అంటే మేధావులు నోరు విప్పకపోతే దుర్మార్గులు రాజ్యం వెళ్తారండి. ఇవాళ రాష్ట్రంలో అదే జరిగింది. ఈ రాష్ట్రంలో చాలా మంది పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, కానీ ఎవరు మాట్లాడరు. అందరికీ తెలుసు తప్పు జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అందరూ అంటూ ఉంటారు, కానీ ఎవరు మాట్లాడరు. ఎందుకు మాట్లాడరంటే ఈ పోలీసు వ్యవస్థ దుర్మార్గమైన పోలీసు వ్యవస్థ. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారేమో, లోపల 2-3 రోజులు లోపల వేస్తారేమో, లేదా రఘురామరాజు గారిని కొట్టేట్టు మనం కొడతారేమో స్టేషన్లో పెట్టి అని ఒక భయంతో మాట్లాడలేకపోతున్నారు. విశాఖపట్నంలో చాలామంది ఉన్నారు, రిటైర్డ్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ జడ్జీలు ఉన్నారు, కానీ ఎవ్వరూ మాట్లాడరు. నేను ఎన్నో సందర్భాలు చెప్పాను, మాట్లాడండి మాట్లాడండి అని. వాళ్ళు ఏంటంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే కొడతారు, ఏంటి బాధ మనకెందుకు, దేశం ఎలాగపోతే మనకెందుకు, రాష్ట్రం ఎలాగపోతే మనకెందుకు అని మాట్లాడే పరిస్థితి ఉంది ఇవాళ. వీళ్ళు చూశారు పోలీసు వ్యవస్థ ఎంత దుర్మార్గం అంటే, మీకు ఎవరికైనా అభిమానం ఉంటే చూపించుకోండి ఇద్దంట్లే, కానీ వ్యవస్థని నాశనం చేయడం, కాకి బట్టలు వేసుకుంటాం, 3 స్టార్లు పెట్టుకుంటాం, 3 సింహాలు పెట్టుకుంటాం. ఎందుకో సింహాలు స్టార్లు ఎందుకయ్యా? దోపిడీ చేయడానికి ఆ స్టార్లు సింహాలను. జగన్మోహన్ రెడ్డి దొంగ, అది పబ్లిక్ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డిని దొంగ అంటున్నాడు అంటారు మీరు. నేను అనలేదయ్యా. గూగుల్ మీ ఫోన్లో, మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, ఫోన్లో ఓపెన్ చేసి కొట్టండి గూగుల్లో కొట్టండి. మీరు అదే ఫోన్ తీసి 420 CM అని ఎవరన్నా అడగండి గూగుల్ని, జగన్మోహన్ రెడ్డి అని చెప్తుంది గూగుల్. అది నేను చెప్పలేదు, గూగుల్ చెప్తుంది. గూగుల్ అబద్ధం ఆడదు కదా. 420 నా కొడుకులు అందరూ కూడా సీఎంలు అయిపోతే ఎలా ఉంటుంది పరిపాలన, ఎలాగే ఉంటుంది. ఇవాళ చూసి నర్సీపట్నంలో ఇది ఎలక్షన్ ఇక్కడ ఒక 30 రోజుల్లో మాట్లాడుతున్నాను నేను. 30 రోజుల్లో ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటికైనా వ్యవస్థ మారాలి కదా.
అది ఇష్టం అండి అంత పోలీస్ వ్యవస్థ మా ఇష్టం అనుకుంటారు వీళ్ళంతా? ఏంటి దౌర్జన్యం ఏంటి? ప్రజలు తిరుగుబాటు చేస్తే మీ స్టేషన్ ఎక్కడ ఉంటుంది, మీరు ఎక్కడ ఉంటారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓపికగా ఉన్నారు, అన్నాళ్ళు ఒప్పుకుంటాం, దానికి హద్దులు ఉంటాయి. రాత్రి చూశాను, రాత్రి నాకు 11 గంటలు తెలిసింది. మన కుర్రవాళ్ళు ఎవరు, కొండ బుజ్జి ఇద్దరి దగ్గరికి రాత్రి 2-3 సార్లు ఇంటికి వెళ్ళి లేడీస్ ఉంటే లేడీస్ని బెదిరించి వాళ్ళు స్టేషన్ రావాలని చెప్పి గొడవ. ఎందుకు గొడవ? ఏ తప్పు చేశాడని? గంజాయి వ్యాపారం చేశారా, సారా వ్యాపారం చేశారా, మర్డర్ చేశారా, దోపిడీలు చేశారా? దేనికే రావాలా రాత్రి 10 గంటలకే? ఏంటి దౌర్జన్యం ఏంటి? ఆ ఎమ్మెల్యే గారు ఎవడో పనికి మన సన్నాసినా కూడా చెప్తే అరెస్ట్ చేస్తారా? ఎమ్మెల్యే గారు చెప్పేది అరెస్ట్ చేస్తారా మీరు? ఏంటి కారణం ఏంటి? సింపుల్ ఇష్యూ, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారట. ఏ రాష్ట్రంలో సోషల్ మీడియా, భారతదేశంలో, దేశంలో మొత్తం, ప్రపంచం మొత్తం సోషల్ మీడియా వాడుతున్నారు. ఈ పోలీసులు తెలీదా సోషల్ మీడియా గురించి? పెద్ద కబుర్లు చెప్తే నీతి మంచి కబుర్లు చెప్తున్నారు. ఎమ్మెల్యే చెప్పిస్తే అరెస్ట్ చేస్తారా? ఎంతమంది అరెస్ట్ చేస్తే చేయి చూస్తాను. సరే, ఎలక్షన్ దగ్గరికి వస్తారా, ఎందుకు గొడవలు ఊరుకుంటున్నాం? మీరు రెచ్చిపోతే జనం రెచ్చిపోరా? మా డబ్బులతో జీతాలు బతుకుతున్నారు మీరు అందరూ. మాకు రక్షణ కల్పించవలసింది పోయి మా మీద దౌర్జన్యం ఏంటా? ఎంతవరకు సమంజసం అని అడుగుతాను నేను. అడుగుతాను ఇదే సీఏ గారిని. ఉన్నారు ఇక్కడ పోలీసులు అందరినీ చెడ్డని అన్నాం. నాతో వారు ఎస్ఐ ఉన్నాడు, ఏంటో రెచ్చిపోతాడు, పెద్ద ఎస్పీలో ఫీల్ అవుతాడు. ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ, ఈ టౌన్లో ఒక ఎస్ఐ ఉన్నాడు, అదో డిఐజీలో ఫీల్ అవుతాడు. 3 నెలలు మా ప్రభుత్వం అంతా ఫుట్బాల్ ఆడతారు కదా మిమ్మల్ని, ఊరుకుంటామా? అంత చేతకాని వాళ్ళు మేము. ఇక్కడ కొడితే ఎక్కడికి వెళ్తాో తెలీదు, అక్కడ కొడితే ఎక్కడికి వెళ్తాో తెలీదు. అంత ఫుట్బాల్ ఆడుతాం మేము కూడా. మాకు చేతనం మీరే తెలుపుతారు మాకు. ఫుట్బాల్ మాకు తెలియదు ఆ విషయం. అంటే ఇవాళ చూశారు. నేను అడుగుతాను, డిమాండ్ చేసి సీఏ గారు ఎంత మేము ఫోన్ చేసాం, ఇలా వస్తున్నామంటే రమ్మని అసలే చెప్పాడు. ఇలా మేము ఆయన వస్తున్నారంటే ఎందుకు సార్ అన్నాడు. ముందు మాట్లాడినట్టు లేదు, మాట్లాడి పని ఉంది వస్తామంటే రమ్మని చెప్పి అసలే టైం ఇచ్చాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమో పాకిరి వాడు వెళ్ళిపోయాడు.
ఇదండి పరిపాలన. ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని వచ్చి మాట్లాడతారంటే రమ్మని చెప్పి మళ్ళీ కనీసం మెసేజ్ ఇవ్వకుండా వెళ్ళిపోని చెప్పి ఇక్కడ పోలీసులు చెప్తారంటే వీళ్ళకి అంత అహంకారం, అంత కళ్ళు మూసుకొని పోతాను ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చూశారు మీరు, ఓకే మాకు రిపోర్ట్ వచ్చిందండి అందుచేత మేము యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. గతంలో మేము రిపోర్ట్లు ఇచ్చాం, ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు యాక్షన్ తీసుకోలేదండి? 2 సంవత్సరాలకు అంత సంవత్సరాలు 2 సంవత్సరాలు అయిపోయింది. నాతవరంలో కుర్రోడిని కాళ్ళు చేతులు కల్పించి కాలంలో వేసేసారు, చచ్చిపోయాడు కళ్యాణ్ అని కుర్రోడు. సుమారు 2 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. ఏం ఆ కేసు ఏం చేశారు మీరు? ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు? అంటే ఎమ్మెల్యే వద్దంటే మానేస్తారా? చంపేశారు ఆ కుర్రోడిని అనవసరం అన్యాయంగా. ఆ భార్య పిల్లలు ఏమైపోతారు ఇక్కడ జ్ఞానం లేదా? అసలు ఏం చూపిస్తారు రికార్డులు మీరు? 2.5 సంవత్సరాలు ట్రేస్ అవుట్ అవ్వలేదా? ఏ ట్రేస్ అవుట్ అవ్వలేదు కేసు? దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నావా సిఏ లేదా ఎస్పీ గారు, అనకాపల్లి ఎస్పీ గారు చెప్పండి, ఈ సమాజం చెప్పండి. 2.5 సంవత్సరాలు అయిందే చచ్చిపోయి, ఎందుకు చచ్చిపోయాడో ఎలా చచ్చిపోయాడో ఎవరికి తెలియదు, పోలీసులకు తెలియదు, ట్రేస్ అవుట్ అవ్వలేదు అంటాడు. ఏంటిది? రెండోది ఇక్కడ చూశారు మీరు, ప్రెసిడెంట్ గొలుగొండ మా మండల ప్రెసిడెంట్ నానిబాబు పెద్ద ఆయన 83 నుంచి నాతో ఉన్నాడు పార్టీ నాయకుడిగా. అతన్ని పప్పు చెట్టు పొలంలో ఒకరు నాయుడు అనే వ్యక్తి ఎవరో బూతు తిట్లు తిడితే రిపోర్ట్ ఇచ్చారు. ఎన్నాళ్ళు రిపోర్ట్ ఇచ్చి 23లో 24/1/23లో రిపోర్ట్ వస్తే ఈ రోజుకి వచ్చి ఆ యాక్షన్ తీసుకోలేదు. ఏం పీకుతున్నారు పోలీసులు అందరూ? ఏం పీకుతున్నారా? ఎమ్మెల్యే పీకుతున్నారా లేదా జగన్మోహన్ రెడ్డి పీకుతున్నారు కూర్చొని? మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? 40 years అనుభవం ఉన్నటువంటి నాయకుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. ఇది దీనికి వెళ్ళిపోయి రాత్రి వెళ్ళిపోయి 10:30 పిలిచేస్తారా? ఏం తప్పు చేస్తారు? కుడి చేస్తారని ఇంత బానిస పరిస్థితి బతకాల్సిన లేదు మీరు. ఎక్కడికి వెళ్ళి మీకు జీతాలు వస్తాయి. రెండోది నాగేశ్వరరావు అని చెప్పి మన ఇక్కడే ఉన్నారు. ఇతను కూడా ఎక్కువగా సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉంటారు, జీవోల గురించి కానీ మనం మాట్లాడుతుంటే అతను చెప్పినటువంటి కౌంటర్స్ ఇవ్వలేక, మాట్లాడిన దానికి సమాధానం ఇవ్వలేక చూడండి ఆ కేటీగారి లిస్టులు వేసి అందరు కేటీగారులే, ఆ లిస్టులో ఇతను బొమ్మ వేసి రిలీజ్ చేశారు.
ఎవరైతే కేటుగాళ్ళు ఉన్నారో అందరు లిస్ట్ వేసి ఫోటోలు వేసి దాంట్లో నాగేశ్వరరావు గారి ఫోటో పెట్టి ఏంటంటే ఇది దీని మీద రిపోర్ట్ ఇచ్చాం. ఎప్పుడు ఇచ్చాం రిపోర్టు? అప్పుడు ఇంటర్వ్యూ ఏంటంటే అది కూడా 22/11/23 సంవత్సరంలో రిపోర్ట్ ఇస్తే ఇప్పుడు వచ్చే యాక్షన్ తీసుకున్నావా? ఇది ఫార్వర్డ్ చేసింది ఎవరో తెలీదా మీకు? అంటే ఎమ్మెల్యే గారి మనుషులు అయితే వదిలేస్తారా మీరు? లేకపోతే రాత్రికి వచ్చి మీరు లంచాలు ఇచ్చేస్తే వదిలేస్తారా? పోలీసులు లంచాలు ఇస్తే వదిలేస్తారా? ఈ పద్ధత? మరిడయ్య గారని 3 ఫిర్యాదులు ఇచ్చాడు అతని మీద. అతని మీద అటాక్ జరిగితే చాలా ఘోరంగా అతన్ని బూతులు తిట్టడం, ఇంటికి వెళ్ళడం. అతను దళితుడు, ఎస్సీ. ఆ రోజు నీకు డాక్టర్ ఎవరో సుధాకర్ డాక్టర్ని ఏ విధంగా అవమానించారో, ఒక దళితుడు చంపేశారో అవమానించి, ఇతరు కూడా మరిడి అని దళితుడు. ఏంటి తను చేసి పొరపాటు ఏంటట? అక్కడ నాతవరం బార్డరు, ఈస్ట్ గోదావరి బార్డర్లో భారతి గారి పేరు మీద కొంతమంది లాటరైట్ ఇవన్నీ తవ్వేస్తూ ఉంటే ఇతను దాని మీద ఏమో కంప్లైంట్ ఇచ్చాడు. తవ్వేస్తున్నారండి, అనాథ తవ్వేస్తున్నారని చెప్పి కోర్టులో వేసాడు. కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీద వాళ్ళందరూ వచ్చారు, ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఆ కోపం పెట్టుకొని ఇతను నానా హింసలు పెడతా ఉంటే గవర్నమెంట్ ఆస్తులు కాపాడడానికి ప్రయత్నం చేసిన మరిడిని పోలీసులు రక్షణ ఇవ్వాల్సింది పోయి అతని మీద అటాక్ జరుగుతుంటే మీరు యాక్షన్ తీసుకున్నారే? 3 ఫిర్యాదులు ఇచ్చాడు. నా మీద రాత్రులు అటాక్ ఇస్తున్నారండి, నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారండి అని. ఇప్పుడు ఎన్ని రోజులు ఇచ్చి అప్పుడే 2 years దగ్గర అవుతుంది. దీని మీద యాక్షన్ తీసుకున్నావా? దీనికి సీఏ గారు సమాధానం చెప్తారా? ఏఎస్పీ గారు సమాధానం చెప్తారా? లేదా అనకాపల్లిలోని ఎస్పీ గారు సమాధానం చెప్తారా? ఇన్ని కేసులు పెండింగ్ ఉంటుండగా అదేవిధంగా చూశారు మీరు ఆ గుడివాడ నానిగాడు chandrababu naidu కుటుంబాన్ని ఎన్ని బూతులు మాట్లాడాడండి. అవి అంబటి గారు ఎన్ని మాట్లాడి ఎన్టీ రామారావు chandrababu naidu కుటుంబాన్ని, ఆడవాళ్ళని ఈ ఎదలు కనపడవా? ఎదలనే ఎందుకు చేసుకోలేదు? అనిల్ ఆడిని మాట్లాడాడండి. ఇక్కడ విశాఖపట్నం జిల్లాలో కూడా చాలా మంది మాట్లాడారు కదా, వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదండి? తెలుగుదేశం వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా? ఎమ్మెల్యే ఫోన్ చేస్తే అరెస్ట్ చేస్తారా? అర్ధరాత్రి ఇప్పుడు ఇంటికి వెళ్ళి కొడతారు. ఎవరికి ఇచ్చారు మీకు పర్మిషన్? అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి పర్మిషన్ ఇది మర్డర్ కేసా?
అది గంజాయి కేసా ఏంటి? కొంపలు మునిగిపోయే కేసు. ఉదయం వెళ్ళొచ్చు కదా, ఉదయం కానిస్టేబుల్ పంపించి రమ్మంటే వస్తారు కదా. ఎందుకు భయపడతాం మేము? మొన్న మొన్న ఈ మధ్యకాలంలో లోకాయుక్తలో కేసేసాను నేను, మీ అందరికీ తెలుసు. గొలుగొండ మండలంలో రిజర్వ్ ఫారెస్ట్లో రంగురాలు తవ్వేస్తా, రాత్రి రాత్రి రంగురాలు తవ్వేస్తా ఉంటే నేను ఆథరైజ్డ్గా ఆధారాలతో పట్టుకొని ఇస్తే ఈ పోలీసులు వెళ్ళి ఎంక్వైరీ చేసి అక్కడ ఏ రంగురాలు తవ్వాలని చెప్తున్నారు. రిపోర్ట్లో ముందు రిపోర్ట్లో ఏమి ఇచ్చారు? ఇక్కడ పొక్కులేని వచ్చిందండి, టైర్లు జాడలు ఉన్నాయని వాళ్ళు ఇచ్చారు. అక్కడ కాపలా ఉన్నటువంటి వాళ్ళే సెలవు పెట్టిపోయారు రాత్రి రాత్రి అని చెప్పి వాళ్ళే ఇచ్చారు. మళ్ళీ మూడో రోజు రిపోర్ట్ మార్చి అసలు ఇక్కడ ఏది రాలేదని చెప్పారు. ఇవన్నీ పెట్టుకొని కర్నూలు జిల్లా వెళ్ళి నేను లోకాయుక్తలో కేసేసాను. పోలీసుల మీద, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద కేసు నడుస్తుంది అక్కడ. ఇన్ని బొక్కలు పెట్టుకొని మమ్మల్ని బెదిరిస్తారంటే పోలీసులు. అంటే నేను చెప్తున్నాను, మా పోలీసులు అంటే వ్యవస్థ మీద ప్రభుత్వాలు ఏం మారినా పోలీసు వ్యవస్థ ఉంటుంది లా అండ్ ఆర్డర్కి. రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా 3 నెలల్లో ప్రభుత్వం మారుతుంది, దాంట్లో అనుమానమే లేదు. రాసుకోండి మీరు అందరూ కూడా. అప్పుడు మీ సంగతి ఏంటి? మళ్ళీ మీరు అందరూ వచ్చి మా నాయకులు అందరూ కాళ్ళు పట్టుకుంటారు, వచ్చి మాకు అక్కడ పోస్టింగ్ ఇవ్వండి, ఇక్కడ పోస్టింగ్ ఇవ్వండి. ఇక ఆ పప్పులు కూడా అదే సార్. అంటే సిఐ గారికి చెప్తున్నాను, ఇక్కడ ఉన్న సిఐ గారికి, మీరు కొంచెం విజన్ ఉన్న వ్యక్తి నాకు తెలుసు, కొంచెం ఆలోచిస్తారు మంచి చేయడానికి కాదట్లేదు. కానీ ఇక్కడ ఇద్దరు ఎస్ఐలు రెచ్చిపోతున్నారు. డ్యూటీ చేసుకోమండి, మాకు ఎవరు ఇచ్చిన వాళ్ళు, మాకు ఎవరైనా పోలీస్ ఆఫీసరే కదా, వాళ్ళు వీళ్ళు ఉండదు మాకు. మీ డ్యూటీ మీరు చేసుకో. రెచ్చిపోయి ప్రజలు మీ బానిసల్లాగా మేము ఏం చెప్తే చేయాలా, మోకాళ్ళ మీద కూర్చోండి, బట్టలు తీసి కూర్చోండి, ఏది ఎవడిచ్చాడు మీకు రైట్, ఎవడిచ్చాడు మీకు అధికారం? అసలు చెప్తున్నాను ఈవేళ, అందుకే పోలీస్ స్టేషన్ నేనే స్వయంగా రావాల్సి వచ్చింది. ఫైనల్గా వార్నింగ్ కూడా ఇస్తున్నాను, మీ డ్యూటీ మీరు చేయండి. మా వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే పిలిపించండి, మాట్లాడండి. తప్పు అయితే నేనే మందలిస్తాను, మీరు అవసరం లేదు, తప్పురా అని చెప్తాను. అంతేకాని దౌర్జన్యం చేసి ఎమ్మెల్యే గారు పనికిమాలిన సన్నాసి నా కొడుకులు ఎవరు చెప్తే ఇష్టం వచ్చిన అరెస్ట్ చేసి ఇంటికి వచ్చి ఆడవాళ్ళ ముందు అవమానించి తీసుకొచ్చి మాత్రం మర్యాద ఉండదు. అదే పని మేము చేస్తే మీకు ఎలాగుంటుందో ఆలోచించుకోమని చెప్పి పోలీసులు కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను. పద్ధతి కాదు. ఇంకో ఓన్లీ 10-30 రోజుల టైం ఉంది మీకు, నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు కానీ మారండి, మారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీ మీరు చేయండి. మీ డ్యూటీకి మేము సహకరిస్తాం, సహకరించడం అంటలేదు, మీ పోలీస్ డ్యూటీకి మేము సహకరిస్తాం. అందుకే మీరు చేసి ఏదో పనులన్నింటికి సమర్థిస్తాం అంటే మాత్రం తప్పు అని చెప్పి మేము మనం చేస్తాను. అంచేత మేము నేను ఎమ్మెల్యే మీద ఉదయం ఫోన్ చేస్తే రాత్రి అరెస్ట్ చేస్తా ఉన్నాను. మరి 2 సంవత్సరాలు పాటు మీరు కేసులు పెడితే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? దీనికి కంపల్సరీగా నేను అడిగింది 4 ప్రశ్నలకి సిఏ గారు, ఏఎస్పీ గారు.